నివి ఇంకా కంది 1.5 రూపాయే ఇటే కొడాల హౌద అప్ప పడతావా అందునొక తం కొట్టి మోనని నాకి ౌరీన్ సో గడే నమ్మ నెంటి అరమంది దవకానీ మైలా కట్ ఐత్ నా రొక్క మన హక్తిని వాపస్ కున్ గారెంట్ అదాటి గడే కు

da Бенгал венгари Бенгал ಒಂದು ವಾರದ ನಂತರ अगर भारत चानी सालिकि वो, कैन पर देखितरी अगर भारत चानी को गण्देना अधिक पावण मणि, बैके या गण्देनु रोपार लिनपा, या कौन खैचू

ಕಟ್ಟಿ ನೋಡಿ ಎಲ್ಲ ನೋಡೋದು